హాయ్ అండి, అందరూ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా విషయానికి వస్తే S S M B twenty nine అనమాట. అంటే mahesh babu, rajamouli వీళ్ళకి సంబంధించిన సినిమా అప్డేట్ ఇంతకుముందు మనం చాలా అప్డేట్లు అయితే చూసామన్నమాట రీసెంట్గానే. అంటే ఈ షెడ్యూల్ ఒక షెడ్యూల్ అయితే కెన్యాలో జరుపుతారని ఇంకా టీం మొత్తం కెన్యాకి వెళ్ళింది అనమాట. కెన్యాకి వెళ్ళి అక్కడ ఆ మినిస్టర్తో కలిసి ఇంకా ఈ సినిమా గురించి మొత్తం డిస్క్రైబ్ అంటే చెప్పుకున్నారనమాట. చెప్పిన తర్వాత అక్కడ వాళ్ళు పర్మిషన్ ఇస్తే కెన్యాలో దానికి సంబంధించిన ఒక షెడ్యూల్ అయితే కంప్లీట్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ప్రస్తుతం ఎస్ఎస్ఎంబి ఆ టీం మొత్తం అనమాట హైదరాబాద్కి వచ్చింది. హైదరాబాద్లో రామోజీ ఫిల్మ్ సిటీలో ప్రస్తుతానికి షూట్ అయితే జరుగుతుందన్నమాట. ఎస్ఎస్ఎంబి ఈ షూటింగ్ హైదరాబాద్లో జరుగుతుంది రామోజీ ఫిల్మ్ సిటీలో. ఇది అక్టోబర్ పదో తారీఖు వరకు అనమాట. ఈ షూటింగ్ అయితే రాజ అంటే రామోజీ ఫిల్మ్ సిటీలోనే జరగబోతుంది అనమాట. సో ఇక ఈ విషయానికి వస్తే ఇంకా దీని గురించిన వచ్చిన ఒక చిన్న చితక అప్డేటు ఇంకా ఇప్పట్లయితే ఏది లేదు. ఇంకా నవంబర్లోనే ఒక అంటే ఫస్ట్ లుక్ కా అంటే ఫస్ట్ లుక్ని నవంబర్లో రీచ్ చేయాలన్నది ఇంతకుముందే మన రాజమౌళి గారు అయితే చెప్పారనమాట. అంటే ఈ సినిమాని ఒకటి రెండు వాక్యాలలో మనం కంప్లీట్ చేయలేము, ఇదొక మంచి సినిమా, చాలా పెద్ద సినిమా అనమాట. అందుకని ఫస్ట్ ఫస్ట్ లుక్తోనే ఫస్ట్ ఏదైతే రిలీజ్ చేస్తారో అఫీషియల్గా, ఈ అఫీషియల్గా రిలీజ్ చేసే ఒక చిన్న పోస్టర్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు అనమాట. ఫస్ట్ నుంచే ఈ సినిమా పైన హైక్ హైక్ అంటే ప్రపంచవ్యాప్తంగా అనమాట. ఇది దాదాపు నూట ఇరవై దేశాలలో రిలీజ్ కాబోతున్న ఏకైక సినిమా. ఇంతవరకు మన ఇండియన్ చరిత్రలో ఇంతవరకు ఏ సినిమా అయితే ఇంత భారీగా ఇంత అన్ని దేశాలలో అయితే రిలీజ్ అయితే కాలేదు. కానీ ఫస్ట్ టైం రాజమౌళి ఈ సినిమాని నూట ఇరవై దేశాలకు పైన రిలీజ్ చేయబోతున్నారు అనమాట. కాబట్టి ఇలాంటి ఇంత భారీ సినిమాని ఇంత పెద్ద ఎత్తున నిర్మించబోయే ఈ సినిమాని అంటే దానికి సంబంధించిన ఏ అప్డేట్ ఇవ్వాలన్నా కూడా మనకు ఒక ఒక క్లారిటీతో ఇవ్వాలి. ప్లస్ ఆ అప్డేట్ రిలీజ్ చేస్తే దాన్ని ప్రపంచ దేశం యావత్ దేశం అంటే ఒక నూట ఇరవై దేశాలు అంటే ఇంక ప్రపంచం మొత్తంగా మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా ఇంకా ఈ సినిమా అన్ని లాంగ్వేజ్లో అనమాట. ఇంకా ఇంగ్లీష్లో కావచ్చు, స్పానిష్, ఇంకా అన్ని ఇండియన్ లాంగ్వేజ్లో కాకుండా ఇంకా ఫారిన్ లాంగ్వేజ్లో కూడా చాలా లాంగ్వేజ్లో ఈ సినిమా అయితే రిలీజ్ కాబోతుంది అనమాట. అందుకని ఈ సినిమాని ఈ సినిమా విషయమై ఏ ఏ చిన్న అప్డేట్ ఇచ్చినా కూడా అది ప్రపంచ దేశం, ప్రపంచ సినీ ప్రేమికులు అది హర్షించదగ్గట్టుగా ఉండాలన్నమాట. అలాంటి ప్లాన్లోనే రాజమౌళి అయితే ఖచ్చితంగా ఈ సినిమా పైన అయితే ప్రయత్నాలు చేస్తున్నారనమాట. ఇంకా నవంబర్లో వచ్చే అప్డేటు ఇంకా జేమ్స్ క్యామరూన్ ఆయన అయితే రాబోతున్నాడు. ఆయన చేతుల మీదగానే ఈ ఫస్ట్ లుక్ అనేది రివీల్ చేయబోతున్నారు అనమాట. సో ఇది దాదాపు వెయ్యి కోట్లకు పైనే భారీ బడ్జెట్తో తెరదీస్తున్న అంటే తీస్తున్న సినిమా అనమాట.
సో ఈ సినిమాకి ఇంకా మహేశ్ బాబు క్యారెక్టర్ అంటే ఒక ఒక లైన్ అయితే వరల్డ్ ట్రాటర్ అనేది ఒక జస్ట్ ఒక టైటిల్ లాగా ఇచ్చారనమాట. అది టైటిల్ కాదు, అంటే ప్రపంచ అది నావికుడు, ప్రపంచానికి ప్రపంచానికి చుట్టూ వచ్చే ఒక యువకుడు క్యారెక్టర్ అనమాట. అలాంటి ట్యాగ్లైన్ లాగా పెట్టారనమాట. అంటే ప్రపంచ దేశాలు మొత్తం తిరిగి తిరిగి వచ్చే ఒక యువకుడు లాగా. సో ఇందులో ఇంకా మైథాలజికల్గా ఏదో కొన్ని క్యారెక్టర్స్ కూడా ఉన్నాయి అని కూడా చెబుతున్నారు. ఏమని, ఇందులో ఇంకా మహేశ్ బాబు గారు శ్రీరాముడుగా చేస్తున్నారని, ఇంకా మన హిందూ సాంప్రదాయానికి ఇంకా ప్రపంచ దేశానికి తెలియజెప్పాలి అనే ఉద్దేశంతో కూడా ఒక చిన్న ట్రాక్ని ఇందులో ఇన్సర్ట్ చేశారు అన్నది కూడా ఉందన్నమాట. సో కాకపోతే అఫీషియల్గా అయితే ఏది రాలేదు, అంటే ఇవన్నీ ఊహాగానాలు అనమాట. ఇంకా ఈ వరల్డ్ ట్రాటర్ అనే ఒక ట్యాగ్లైన్ అయితే ఖచ్చితంగా రాజమౌళి దగ్గర నుంచి వచ్చింది, ఆ టీం నుంచి వచ్చిందనమాట. ఇంకా నవంబర్లో వచ్చే అప్డేట్ కూడా అది అఫీషియల్గా వచ్చినదే. అంతకుమించి ఇంకా ఈ సినిమాలో ఇంకా రాముడుగా నటిస్తున్నాడా, ఇంకా సంథింగ్ ఏరే రకరకాల జానరు అని చెప్పుకుంటున్నారు. కాకపోతే అది అది అఫీషియల్గా అయితే ఏది వచ్చింది కాదు, ఇది ఒక ఊహాగానాలు మాత్రమే అనమాట ఇది కూడా. సో కాబట్టి నవంబర్లో నవంబర్లో మనకు ఒక ఐడియా రావచ్చు అనమాట. ఎందుకంటే నవంబర్లో ఆయన జేమ్స్ కెమెరూన్ చేతుల ఈ సినిమా ఫస్ట్ ఏది అది ఫస్ట్ పోస్టర్ రిలీజ్ చేస్తారా, ఒక చిన్న ఏదైనా వీడియో లాంటిది ఏదైనా రిలీజ్ చేస్తారా ఏమనేది కూడా మనకు ఖచ్చితంగా తెలియదు అనమాట. నవంబర్లో అయితే కంపల్సరీ ఒక ప్రపంచం మెచ్చుకోదగ్గ ఏదో ఒక ఈవెంట్ కావచ్చు, ఏదో ఒక పోస్టర్ కావచ్చు, ఒక వీడియో కావచ్చు, ఇంకేదైనా కావచ్చు అనమాట. అది నవంబర్లో ఖచ్చితంగా అయితే మన ముందుకైతే రాబోతుంది అనమాట. సో ప్రస్తుతానికి ఈ సినిమా అయితే షెడ్యూల్ రామోజీ ఫిల్మ్ సిటీలో అయితే జరుగుతుంది. కెన్యా షెడ్యూల్ కంప్లీట్ చేసుకొచ్చేసారు. కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రామోజీ ఫిల్మ్ సిటీలో ప్రస్తుతానికి షూటింగ్ అయితే జరుగుతుందన్నమాట జరుగుతుందన్నమాట. సో ఇది ఇవాల్టి ఈ సినిమా అప్డేట్ అనమాట. ఇంకా మరిన్ని అప్డేట్ల కోసం మా ఛానల్ని చూసి అంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నమస్తే.